హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను అనమాట. నేను ఇవాళ చిక్కుడుకాయ కర్రీ చేస్తామని ప్రిపేర్ చేస్తున్నానండి. ఏఎంసీ కుక్వేర్ అనమాట ఇది. ఈ లిడ్డుతో మనం ఫాస్ట్ కుకింగ్ లిడ్డుతో 2 మినిట్స్లో చిక్కుడుకాయ కర్రీ అనేది చేసుకోవచ్చండి. దీనికి నేను ఫస్ట్ ప్రీ హీట్ పెట్టుకున్నాను, అంటే గిన్నె వేడి చేసుకుంటున్నాను అనమాట. ఇది సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు హీట్ ఎక్కిందండి చూడండి, గ్రీన్ మార్క్ రెడ్ దగ్గర వచ్చేసరికి హీట్ అయింది అనమాట. నేను ఒక వైపు రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను. అలాగే మనం చిక్కుడుకాయ ఆలు మిక్స్ కర్రీ అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి: అల్లం పేస్ట్, ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆలు అనమాట. అలాగే చిక్కుడుకాయలు ఇలా నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలండి, తుంచేసుకొని. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, కసూరి మేతి అనమాట. నేను ఇంట్లో తయారు చేసుకుంటాను ఇది. కారం, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి, ధనియా పొడి, ఫైనల్గా నూనె అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది హీట్ అయింది కదా, హీట్ అయిపోయింది. ఇది తీసేసుకొని ఇలా పక్కన పెట్టి మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం సరిపోతుందండి, కొంచెమే వాడాలి. ఏఎంసీలో కొంచెం ఆయిల్ తక్కువనే పడుతుంది. ఆల్రెడీ హీట్ ఎక్కింది కాబట్టి చాలా వేడిగా ఉందన్నమాట. చూడండి ఫ్రై అయిపోతున్నాయి వెంటనే. కొంచెం జీలకర్ర, ఆవాలు, మంచి ఫ్లేవరు టేస్ట్ కోసం కొంచెం కసూరి మేతి ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత మనం ఉల్లిపాయ చూసేసుకోండి, కొంచెం హీట్ ఉంది కదా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మనం కొంచెం కలుపుకుందాము. ఫ్రై అయిపోతాయి, బాగా తొందరగా ఫ్రై అవుతాయండి, వేడెక్కింది కాబట్టి. చూడండి ఎంత ఫాస్ట్గా ఫ్రై అయిందో. తర్వాత మనం ఆలు, అల్లం పేస్టు, టమాటా అన్నీ ఒకేసారి వేసుకోవచ్చండి. 1 by 1 అని కాదు, లిడ్ పెడుతున్నాం కాబట్టి మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని ఇందులోనే తగినంత ఉప్పు, నేను ఉజాగా వేస్తాను, నాకు అలవాటు కాబట్టి మీరు చూసి వేసుకోండి. అలవాటు ఉంటే వేసుకోండి, లేదంటే చూసి వేసుకోండి. కొంచెం తగినంత పసుపు, అలాగే కారం, 2 స్పూన్ల కారం కొంచెం వేసేసి కలుపుదాము. చాలా టేస్టీగా ఉంటుందండి. 2 మినిట్స్లో మనకి లిడ్డుతోని కుక్ అవుతుంది అనమాట, వితౌట్ వాటర్ అండి. వాటర్ చుక్క కూడా పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం సిమ్ చేసుకున్న పొయ్యిని హై ఫ్లేమ్లో పెట్టేశాను.
చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయ, ఆలుగడ్డ, వంకాయ మూడు కలిపి, మెంతెం కూర మూడు కలిపి చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. మా నాయనమ్మ ఇలా వండేదండి, అన్నీ కలిపి వండేదన్నమాట. మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇందులోనే కొంచెం ధనియా పౌడర్ కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఎండు కొబ్బరి పొడి, అంతేనండి. ఒక్కసారి కలుపుకొని చాలా టేస్టీగా, న్యూట్రిషన్ పోకుండా మంచి రుచికరం, బాగా కుక్ అవుతుంది కూడా, చాలా హెల్దీ అండి. గింతే మనం ఈ ఫాస్ట్ కుకింగ్ లిడ్తో పెట్టేసుకుందామండి. 2 మినిట్స్లో మనకి కర్రీ అనేది అయిపోతుంది అనమాట. అంతా క్లోజ్డ్ కుకింగే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.